తిడితేనే పదవులు వస్తాయని హాట్ కామెంట్స్ చేశారు. మంత్రి కోమటిరెడ్డి అనుచరుడు అనే పేరు, కులం తనకు డీసీసీ అధ్యక్షుడి పదవి రాకుండా చేసిందని ఆయన వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీలో వార్డు మెంబర్ కూడా కానివాడు కూడా డీసీసీ అధ్యక్షుడు కావచ్చని ఆయన అన్నారు. సీనియారిటీ, తన సర్వీస్ ఎందుకు పనికిరాలేదని, ఎవరినీ నొప్పించకుండా రాజకీయాలు చేస్తే పక్కకు పెట్టారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రెడ్డి కులం డీసీసీ అధ్యక్ష పదవికి అడ్డైతే వాళ్ల విజ్ఞతకే వదిలేస్తున్నానని, పార్టీ లైన్ దాటకుండా పనిచేయటం కోమటిరెడ్డి నేర్పారని, అదే పద్ధతిలో తాను ఫాలో అవుతున్నానని అన్నారు. నియోజకవర్గం మొత్తం నా పేరు డీసీసీకి ఓకే అన్నారని, అధిష్టానం మాత్రం కులం పేరు చెప్పి అడ్డు చెప్పిందని ఆగ్రహం వ్యక్తం చేశారు గుమ్మల మోహన్ రెడ్డి.
నల్గొండ కాన్స్టిట్యున్సీలో వందకు వంద శాతం నా పేరు చెప్పారు. పక్కన నకిరేకల్లో నా పేరు చెప్పారు, మిర్యాలలో చెప్పారు, దేవరకొండ చెప్పారు, మునుగోడు చెప్పారు, సాగర్లో అయితే బహిరంగంగా చెప్పాడు. ఒక యువజన కాంగ్రెస్ మిత్రుండే వాళ్ళు చెప్పారు నాకు. గుమ్మల మోహన్ అయితే మంచికైనా చెడుగా నల్గొండ ఎట్టుకోవటం పనిచేస్తాడు, ఆయనకు అనుభవం ఉంది. కోమటిరెడ్డి వెంకట గారు మంత్రిగా అనుచరుడుగా పేరు ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఈజీగా అర్థమైతే వాళ్ళు బహిరంగంగా చెప్పడం జరిగింది. ఇంతమంది చెప్పినా కానీ మళ్ళీ ఇంత చెప్పున్న కులం అంటారు. నేను మీ అందరికి పెద్ద లీడర్లందరికీ ఒకటి చెప్తున్నా, ప్రజాభిప్రాయ సేకరణ లేకుంటే మీరు చేస్తుంటే బాగుండేదేమో నా నా అభిప్రాయం చెప్తున్నా. నాలాగా వేరే జిల్లాలో కూడా అడిగిన ఉంటారు, నాలాగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం డీసీ బ్యాంక్ పార్టీ కొరకు కష్టపడాలనేటువంటి ఉంటారు. వాళ్ళందరూ నిరుత్సాహపడకుండా ఉండాలంటే మీరు ఒకసారి ఆలోచించి వాళ్ళకు కూడా అందరికి న్యాయం చేసే విధంగా మీరు తీసుకోవాలని చెప్తున్నా. మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట గారు తలుచుకుంటే నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద నాకు కార్పొరేషన్ డిక్లేర్ చేయడం జరిగింది. అందరి సమక్షంలో దాదాపు రెండు మూడు నాలుగు వేల మంది సమక్షంలో పార్లమెంట్ ఎలక్షన్ చేయడం జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. నా తర్వాత ఒక ఇరవై మంది కార్పొరేషన్ పదవులు వచ్చినాయి. నేనేం బాధపడతలేదు. కానీ నాకు కార్పొరేషన్ కంటే రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు అంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ చేసినట్టయితే నాకు ఒక విజన్ ఉండే. కాంగ్రెస్ పార్టీకి బూత్ స్థాయి నుంచి కనుక బలోపేతం చేస్తే మనం బిఎల్ఏ బూత్ లెవెల్ ఆఫీసర్ ఉంటారు, మనం బూత్ లెవెల్ మనం ఏజెంట్ పెట్టుకొని బిఎల్ఏ ఏజెంట్ పెట్టుకుని బూత్ లెవెల్ ఏజెంట్ పెట్టుకొని అలాగే బిఎల్ఓ బూత్ లెవెల్ ఆఫీసర్కి అటాచ్ చేసుకొని ఈ ఓటు చోరీ కార్యక్రమం తీసుకుంటారు రాహుల్ గాంధీ గారు. ఆ ఓటు చోరీ కార్యక్రమం ఎక్కడ జరుగుతుంది?
రైట్, మంత్రి కోమటిరెడ్డి అనుచరుడు సంచలన వ్యాఖ్యలైతే చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు.
డీసీసీ అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియ నల్గొండ జిల్లా కాంగ్రెస్ లో పెద్ద దుమారాన్ని రేపుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా మొదటి నుండి కూడా డీసీసీ అధ్యక్ష పదవిని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ప్రధాన అనుచరుడు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నల్గొండ పట్టణ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గుమ్మల రెడ్డి గుమ్మల మోహన్ రెడ్డి ఆశిస్తున్న నేపథ్యం అయితే ఉంది. తప్పనిసరిగా తనకే డీసీసీ అధ్యక్ష పీఠం వస్తుందని చెప్పేసి కూడా మొదటి నుండి కూడా అతను భావిస్తున్న నేపథ్యం అయితే ఉంది. కాకపోతే నిన్న అనూహ్యంగా కూడా పున్నా కైలాస నేతను నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అధిష్టానం ప్రకటించడంతో మాత్రం గుమ్మల మోహన్ రెడ్డి అనుచరులు మాత్రం కంగుతిన్నారని చెప్పవచ్చు. ఈ విషయానికి సంబంధించేసి మాత్రము ఆ తీవ్రమైనటువంటి వేదనకు గురయ్యారు. తమ నాయకుడికి తప్పనిసరిగా వస్తుందని చెప్పి మేము భావించాము, కానీ ఈ విధంగా కాకుండా వేరే పర్సన్ కి ఇవ్వటం ఏంటని చెప్పేసి కూడా మోహన్ రెడ్డి అనుచరులు మాత్రము కొంత వీరంగా సృష్టించిన నేపథ్యం అయితే ఉంది. ఇదే విషయానికి సంబంధించి మంత్రితో తాడోపేట తేల్చుకోవాలని చెప్పేసి కూడా కోమటి గుమ్మల మోహన్ రెడ్డి యొక్క అనుచరులు మోహన్ రెడ్డికి సూచించిన పరిస్థితి ఉంది. కాకపోతే మొదటి కూడా మోహన్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వీర విధేయుడిగా ఉన్నాడు. అదేవిధంగా కోమటిరెడ్డి యొక్క అనుచరుడుగా కూడా ఆయన యొక్క ఆయన పేరు అనేది ప్రస్తావించబడింది. ఇదే సమయంలో అధిష్టానం కూడా మొట్టమొదట మొట్టమొదట మోహన్ రెడ్డికి రాష్ట్ర పోతే అతను దాన్ని సున్నితంగా తిరస్కరించాడు. తనకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పీఠం ముఖ్యము, జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడం తన లక్ష్యం అని చెప్పేసి కూడా తప్పనిసరిగా అధిష్టానం కూడా ఈ విషయంపై దృష్టి సారిస్తుంది. తనకి అధ్యక్ష పదవి వస్తుందని చెప్పి కూడా అతను భావించాడు. అదేవిధంగా దీనికి సంబంధించేసి ఏఐసిసి పరిశీలకులు వచ్చి కూడా డిసిసి అధ్యక్షుడు ఎంపిక సంబంధించేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభిప్రాయ నేపథ్యం దాంట్లో కూడా మోహన్ రెడ్డి చెప్పే విషయం ఏంటంటే అన్ని నియోజకవర్గాలు అంటే నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఆరు నియోజకవర్గాలకు సంబంధించేసి అందరూ కూడా పేర్లు సూచించారు. కానీ అధిష్టానం మాత్రము ఈ విధంగా తనను కాదని వేరే వ్యక్తిని ఏ విధంగా ఎంపిక చేసింది అనే విషయాన్ని కూడా అతను ప్రస్తావించిన పరిస్థితి. అంటే ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేయాలని చెప్పి అధిష్టానం భావించిన నేపథ్యంలో అంటే రెడ్డి కులం రెడ్డి కులపు కులస్తుడిగా తను పుట్టడం తను తప్పైందా, తను ఉండటం తను తప్పైందా అని చెప్పేసి కూడా అతను భావించిన నేపథ్యం అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా డిసిసి అధ్యక్ష పదవికి సంబంధించేసి అంటే చాలా మంది అంటే ఈ అధిష్టానం ఎంపిక చేసిన ప్రక్రియ కూడా లోపభూయిష్టంగా ఉందని చెప్పేసి కూడా మోహన్ రెడ్డి వ్యాఖ్యానించిన నేపథ్యం అయితే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక వార్డు మెంబర్ గా కూడా గెలవలేని పర్సన్ ని కాంగ్రెస్ పార్టీ అనేది ఒకసారి అధ్యక్ష పదవి కూడా కట్టి ఇచ్చినటువంటి నేపథ్యం అయితే ఉంది. సో ఈ విధంగా చేయటం వల్ల పార్టీకి తీవ్ర నష్టమే జరుగుతుందని చెప్పేసి కూడా అతను హెచ్చరించిన నేపథ్యంలో చాలా మంది కూడా ఇప్పుడు పార్టీకి సంబంధించి అధికారంలో ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే పార్టీకి సంబంధం వ్యక్తులు అంటే ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వ్యక్తులకు అండలు ఎక్కిస్తున్నారు. దాదాపు ఇరవై కార్పొరేషన్ చైర్మన్ పదవులు పదవులు కూడా ఇతర పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులకే ఇచ్చిన పరిస్థితి నేపథ్యం ఉంది. మొదటి నుండి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ ఆ ఒక పరిస్థితి తీసుకురావడానికి, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి కష్టపడే వ్యక్తులకు మాత్రము అధిష్టానం మాత్రం మొండితి చూపిస్తుందని చెప్పేసి కూడా అతను ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఇదే సందర్భంలో మరో మరో వ్యాఖ్య కూడా చేయడం జరిగింది. ఆర్టీసీ కార్పొరేషన్ చైర్మన్ పదవి తన సంబంధించేసి తన యొక్క నాయకుడైనటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తలుచుకుంటే వెంటనే తనకు వస్తుంది అని చెప్పేసి కూడా అతను వ్యాఖ్యానించిన నేపథ్యం ఉంది. ఒక్క సెకండ్ చాలు అతను నాకు కార్పొరేషన్ చైర్మన్ పదవి రావడం. కాకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మొదటి నుంచి ఒక విషయం చెప్పేవాడు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సంబంధించి పార్టీ ఆ సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకుంటూ పోవాలని చెప్పాడు కాబట్టి తాను ఆ విధంగా ఉంటున్నా అని చెప్పేసి కూడా మోహన్ రెడ్డి వ్యాఖ్యానించిన నేపథ్యం పార్టీ నుంచి వ్యతిరేకంగా వచ్చి అంటే వేరే పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులు ఇక్కడ పెత్తనం చెలాయిస్తే మాత్రము మేము చూస్తూ సహించము, పార్టీకి నష్టం చేసే పనులు వారు చేపడితే మాత్రము వాళ్ళు తరిమి కొట్టడానికైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి మోహన్ రెడ్డి ఒకంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ కొన్ని వ్యాఖ్యలు చేసిన నేపథ్యం అయితే ఉంది. ఇప్పటికైనా సరే ఆ అధిష్టానం ఈ విషయంపై దృష్టి సారించాలని చెప్పేసి కూడా అతను చెప్పిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆర్టీసీ కార్పొరేషన్ చైర్మన్ పదవి మాత్రం తనకే ఇవ్వాలని చెప్పేసి కూడా అతను ఒక రకంగా చెప్పకనే చెప్పాడని చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా ఆర్టీసీ చైర్మన్ పదవి తనకే కావాలి. ఈ విషయంలో జిల్లా యంత్రాంగం, జిల్లాకు సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో అంటే ఇద్దరు ఎంపీలు అయిపోయింది, అదేవిధంగా ఆరుగురు ఎమ్మెల్యేలు అయిపోయింది, వీరందరూ కూడా తనకే సపోర్ట్ చేయాలి, తప్పనిసరిగా కార్పొరేషన్ చైర్మన్ పదవి తనకి ఇవ్వాలని చెప్పేసి కూడా అతను చెప్పిన పరిస్థితి ఉంది. సో దీన్ని బట్టి మోహన్ రెడ్డి కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వకపోతే మాత్రము ఒక రకమైనటువంటి విషయానికి వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తేటతెల్లమవుతుంది. ఎందుకంటే మోహన్ రెడ్డి అనుచరులు కూడా ఈ విషయాన్ని చెప్పుకుంటూ పోతున్నారు. ఎందుకంటే అధ్యక్ష పదవి మీకు ఉందే మా నాయకుడిగా వస్తుందని చెప్పి వాళ్ళు భావించారు. కానీ అధిష్టానం తనకి ఇవ్వకుండా వేరే పర్సన్కి ఇవ్వడం వల్ల మాత్రం ఆ మోహన్ రెడ్డి అనుచరులు కూడా జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మోహన్ రెడ్డి ఆ ఈ విషయానికి సంబంధించేసి అనుచరుల మాట వినాలని చెప్పి భావించారు. కాకపోతే ఆ గుమ్మల మోహన్ రెడ్డి మొదటి నుండి కూడా Komatireddy Komatireddy ఆ మంత్రి యొక్క అనుమతి కోసము, అదేవిధంగా అతని నుంచి వచ్చే సమాధానం కోసం ప్రజెంట్ గా మాత్రం ఎదురు చూస్తున్నట్టుగా కనబడుతుంది.
Right right thank you Pullarao.